హాయ్ అండి, welcome back to our channel Vasudha works. నేను మీ వసుధ. ఈరోజు మన ఛానల్లో అయితే ఎంత స్పెషల్ అంటే ఇది అమ్మమ్మ కాలం నాటి స్వీట్ అండి. అయినా ఇప్పుడు పాతకాలంలో ఎటువంటి స్వీట్స్, పిండి వంటలు ఏం చేసేవాళ్ళు ఇప్పుడు కూడా అవే ట్రెండ్ అవుతున్నాయి కదండి. ఎందుకంటే బయట ఎటువంటి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారో తెలియటం లేదు, అవి పాయిజన్ అవ్వచ్చు, మన టైం బాగోకపోతే అది మనకి ఏ విధంగా అయినా త్రోవ తీస్తున్నాయి కదండి. సో అందుకు బయట ఫుడ్ తినాలంటే భయం వేస్తుంది. సో ఇలాంటి టైపు ఫుడ్ పిల్లలకి చేసి పెట్టండి. ఇంకా బయట ఫుడ్ అని మాటే అనరండి, ఏం కావాలన్నా సరే ఇంట్లోనే చేసి పెట్టమంటారు. ఇంకా కుదరలేని వాళ్ళు ఏమీ చేయలేరు, బట్ కుదిరే వాళ్ళైతే ఇలా చేసి పెట్టుకోగలరు కదండి. సో పిల్లలు స్వీట్ ఏదైనా అడిగేటప్పుడు ఇలా ఈ కొబ్బరితో చేసి పెట్టండి. అసలు ఎంత ఇష్టంగా తింటారంటే ఇంకా అచ్చం కేకులాగే ఉంటుందండి టేస్ట్, స్పాంజీగా మెత్తగా చాలా బాగుంటుందండి. మరి ఈ తునకం చేసుకోవటానికి ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేద్దామా? ఇగోండి, దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి బియ్యం అయితే కావాలండి. నా దగ్గర బియ్యం నూకలు ఉంటే నూకలు వేసేసాను. సో మీ దగ్గర బియ్యం ఉంటే ఇలా బాగా బ్రౌన్ కలర్లో వచ్చే విధంగా రోస్ట్ చేసుకోవాలి. ఈ బియ్యాన్ని ఎంత మంచిగా రోస్ట్ చేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుందండి. ఇంకా ఇలాచీ పౌడర్ ఉంటే ఉడికేటప్పుడు వేసుకోవచ్చు, నా దగ్గర లేదని చెప్పి ఇదిగోండి ఒక 3 ఇలాచీలు అయితే వేగేటప్పుడు వేయించుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా బ్రౌన్ కలర్లోకి రోస్ట్ అయిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. రైస్తో చేసుకోవచ్చు, రైస్ నూకతో కూడా చేసుకోవచ్చు. ఇలా మిక్సీ బరక బరకగా పట్టాలండి, మెత్త పిండిలా చెయ్యొద్దు, కేక్ టేస్ట్ పోతుందండి, ముద్దు ముద్దుగా అయిపోతుంది. సో ఇదిగోండి, ఇప్పుడు మనం మిక్సీ పట్టిన ఈ రైస్ని ఇంకా ఒక కప్పు బియ్యానికి 1.5 కప్పు బెల్లం, 1.5 కప్పు కొబ్బరి తురుమండి, ఇలా 3 మిక్స్ చేసుకొని ఒక కప్పు బియ్యానికి 3, 3.5 కప్పుల వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఇలా కలుపుతూ ఉండాలండి. బెల్లం మొత్తం వాటర్లో కరిగి 3 ఒకేసారి ఉడకడం స్టార్ట్ అవుతుందండి. ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలండి, ఎందుకంటే రైస్ కదా, ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. ఇంకా దీన్ని అయితే మా సైడు తునకం అంటారండి. మీ సైడు ఈ స్వీట్ పేరేంటో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇది చాలా బాగుంటుందండి. స్వీట్ షాప్లో కేక్ ఉంటుంది కదండి, sweet milk cake same taste ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే ఈ స్వీట్ చాలా ఇష్టం అండి, అండ్ మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మీరు అనొచ్చండి బయట స్వీట్ షాప్స్లో కొనేసుకొని తినొచ్చు కదా అని చెప్పి, మైదా గోధుమ ఇలా ఎక్కువ వాడుతూ ఉంటారండి, ఏవేవో ఇంకా వేస్తూ ఉంటారు కదా. సో పిల్లలకి అవి చాలా మనకి తెలియకుండానే స్లో పాయిజన్ ఇస్తున్నట్టు అయిపోతుందండి. సో మనం ఇలా మన చేతులతో మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అండ్ మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇగోండి, ఇలా మీడియం ఫ్లేమ్లో ఉడికించే కొద్దీ దగ్గర పడుతూ ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుందండి. ఈ టైంలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది అండ్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసేసి వేరే ప్యాన్ పెట్టుకోండి, లేదు అని అంటే ఇదే ప్యాను మొత్తం మనం ఉడికించింది ప్రక్కన పెట్టుకొని ఇలా స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కాదండి సారీ, నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి లేకపోతే బటర్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వేయొద్దు, ఎందుకంటే పిల్లలకి ఇస్తున్నాం కదండి, ఆయిల్ అనేది మంచిది కాదు. అండ్ కోకోనట్ ఆయిల్ ఉంటే యాడ్ చేసుకోవచ్చండి, ప్యూర్ది. ఇవి నేనైతే బటర్ యాడ్ చేస్తున్నానండి. ఇక ఈ బటర్ కూడా ఇంట్లో ప్రిపేర్ చేసిందేనండి. ఇంకా ఈ బటర్ మొత్తం ప్యాన్కి స్ప్రెడ్ చేయండి. ఇట్లా మొత్తం ప్యాన్ అంతా స్ప్రెడ్ అవుతుంది కదండి. ఇంకా కేక్ బౌల్, కేక్ ప్రిపేర్ చేసుకునే బౌల్ ఉండి వేసుకుంటే చాలా మంచిదండి, షేప్ మంచిగా వస్తుంది. ఇలా మనం ఉడికించిన ఆ పేస్ట్ని ఇందులో ఇదిగోండి ఇలా రొట్టెలా ఇలా సర్దుకోవాలండి. మొత్తం ప్యాన్ అంతా ఈక్వల్గా ఇలా డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలండి. థిక్గా పలుచగా ఎక్కడ వేయద్దు, మొత్తం ఈక్వల్గా ఇలా ప్యాన్ అంతా వేసుకోవాలండి. వేసుకొని ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్ are సిమ్లో ఉన్నా పర్వాలేదండి, నో ప్రాబ్లం. ఇలా మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఇంకా ఈ స్వీట్ అయితే ఒకసారి మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుందండి. ఫస్ట్ మీరు టేస్ట్ చేసే పిల్లలకి పెట్టండి, ఎందుకంటే ఫస్ట్ మనకి టేస్ట్ నచ్చితేనే కదా పిల్లలకి మనం ఇచ్చి దాని యొక్క టేస్ట్ని చెప్పగలము. సో మీరే ఫస్ట్ టేస్ట్ చేసి పిల్లలకి పెట్టండి. ఈ 3 ఇంగ్రీడియంట్సేనండి. ఈ కేక్ అయితే మనకి 3 డేస్ వరకు బయట నిల్వ ఉంటుందండి. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే 5-6 డేస్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ చాలా ఈజీ ప్రాసెస్ కూడా అండి. ఇగోండి 10 నిమిషాల తర్వాత చూసారండి, చుట్టూ ఎట్లా దానికి అదే ఇలా సపరేట్ అవుతూ ఉంటుందండి. సిమ్లో పెట్టాలి ఇలా ఉడికేటప్పుడు. ఇంకా ఒక్కసారి మనం దోశ తీసుకున్నట్లుగా ఒక అట్ల రేకుతో ఇలా స్లోగా తీసుకొని, ఇప్పుడు అట్ల ప్యాన్ ఉంటుంది కదండి, అట్లు వేసుకునే ప్యాను, అది స్టవ్ పైన పెట్టాలండి. స్టవ్ పైన పెట్టి ఇప్పుడు మనం బౌల్లో రొట్టెలా వేసుకుని రోస్ట్ చేసాం కదా ఒక సైడు, ఇంకొక సైడు రోస్టింగ్ కోసం అని చెప్పి ఈ ప్యాన్ యూజ్ చేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని ఇలా బోర్లించుకోవాలండి ప్యాన్ పైన. చూడండి ఇగోండి ఇలా బోర్లించుకుంటే మొత్తం అలా పడుతుందండి. ఇప్పుడు మిగతా సైడు రోస్ట్ చేయాలండి దీనిపైన. ఈ టైంలో మీరు నెయ్యి యాడ్ చేసుకోవచ్చు, లేదా బట్టరు, మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది ఒక్క టేబుల్ స్పూన్ ఇలా చుట్టూ యాడ్ చేసుకోండి. దీనివల్ల క్రిస్పీగా రోస్ట్ అవుతుందండి. ఇగోండి ఇది కూడా మీడియం are సిమ్లో ఉంచాలండి. మూత పెట్టి ఒక్క 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. ఇట్లా ఉడికించుకొని ఇంకా మనం ప్యాన్ మిడిల్లోనే కదండి బర్న్ అనేది తగులుతూ ఉంటుంది కదా, చుట్టూ రోస్ట్ అవ్వకుండా ఉంటుందేమో అని చెప్పి ఇలా మొత్తం ప్యాన్ని చుట్టూ మనం అటు ఇటు ఇటు అటు కదుపుకుంటూ ఉండాలండి రోస్ట్ అవ్వడం కోసం. ఒక్క 2 మినిట్స్ రోస్ట్ చేస్తే సరిపోతుంది. ఇగోండి దానికది మళ్ళీ స్ప్రెడ్ అవుతూ పైన చూడండి కనిపిస్తూ ఉంటుందండి అడుగులో మనకు రోస్ట్ అయిందా లేదా అని చెప్పి.
కళాయిలో వేసేటప్పుడు ఎట్లండి రోస్ట్ అయినట్టు కనిపించింది కదా, అట్లనే ప్యాన్ పైన కూడా రోస్ట్ అయినట్లుగా మనకు కనిపిస్తుంటుందండి. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసి బౌల్లోకి సర్వ్ చేసుకొని పీసెస్లా కట్ చేసుకోవడమే అండి. ఇంకా ఇది మీకు ఓన్లీ రైస్ వేస్తే ఇలా కొంచెం మాకు మరీ బైండింగ్లా కావాలి అనుకుంటే మిక్సీ పట్టేటప్పుడు వేయించుకున్న శనగపప్పు ఉంటుంది కదండి, డాల్ పప్పు, అది యాడ్ చేసుకోండి హాఫ్ కప్పు. ఇంకా బైండింగ్ మంచిగా వస్తుంది. బట్ నేనైతే అది యాడ్ చేయలేదండి. ఇగోండి ఇలా పీసెస్లా చేసుకొని కొంచెం చల్లగా అయిన తర్వాత సర్వ్ చేసుకుని తింటే వెన్న ముద్దలా కరిగిపోతూ భలే ఉంటుందండి టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇలాంటి కేకులు పిల్లకి ఇవ్వటం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవండి. ఈ తునకాన్ని మీరు ట్రై చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇంకొక రెసిపీతో ఇలాంటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Thank you. Bye bye.